మీ కుటుంబము సఖ్యతగా సంతోషంగా ఉండాలని భువనగిరి పట్టణమే కాకుండా ఈ భారతదేశానికి ఇద్దరే వెన్ను పూసలు. జై జవాన్, శంకరాయ శంకరాయ శంకరాయ
పరమాత్మా దేవత. ఓం సత్యం
భర్గో దేవస్య ధీమహి
ధియో యో న ప్రచోదయాత్.
భారతవర్షే మేరోర్దక్షిణదిగ్భాగే
భరతఖండే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే ఈ మహాపడిపూజ ఉత్సవములో ఎవరైతే వేదిక పైన ఉన్నారో వాళ్ళ గోత్రనామాలు చెప్పడం జరిగింది. మిగతా వాళ్ళ గోత్రనామాలు కూడా మాకు లిస్టు రాసిస్తున్నారు, చదువుతాము. తర్వాత రాని వాళ్ళు, సమయానికి రాని వాళ్ళు వాళ్ళ గోత్ర సాదరంగా స్వాగతం పలుకుతూ స్వామియే శరణమయ్యప్ప. నానా గోత్రేభ్యః నానా నామధేయస్య. నేను చెప్పే సంకల్పాన్ని అందరూ శ్రవణం చేయండి, చక్కగా వినండి. అస్మాకం సపరివార సహ కుటుంబానాం గ్రామదేవత వంశ ఇష్టదేవత సంపూర్ణ సర్వే భక్తజనానాం సమస్త కాల సర్పదోష ధనుంజయ శేషనాగ ఐరావత పుండరీ వందనమప్ప రాజా రాజకుమార రాజా రాజకుమార నీవే దిక్కు, నీవే రక్ష, అభిషేక ప్రియుడా స్వామియప్ప.
శరణము అప్ప
అయ్యప్ప అయ్యప్ప
రాజాధిరాజ రాజకుమార నీవే దిక్కు నీవే రక్ష నీవే రక్ష స్వామి అయ్యప్ప.
అయ్యప్ప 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 అయ్యప్ప.
పరమ పురుషాయ
పరమ పురుషాయ సర్వదేవత వశీకరాయ సర్వారిష్ట దోషఛేదనాయ త్రైలోక్యం వశమానయ నమః.
సర్వదేవత వశీకరాయ సర్వారిష్ట వినాశనాయ త్రైలోక్యం వశమానయ నమః. స్వామిని చూస్తూ సమస్త దోషాలు తొలగించి ఆయురారోగ్యాలతోటి అభివృద్ధి రావాలని, మీ కుటుంబము సఖ్యతగా సంతోషంగా ఉండాలని, భువనగిరి పట్టణమే కాకుండా తెలంగాణ రాష్ట్రమే కాకుండా భారతదేశమంతా సస్యశ్యామలంగా ఉండాలని, మరి ఎంతో గొప్పగా దివ్యంగా భవ్యంగా సుందరంగా దేదీప్యమానంగా అట్టహాసంగా ఒకటే, మనమంతా ఒకటే, మనమంతా హిందువులం, మనమంతా హైందవులం, మనమంతా సనాతన ధర్మాన్ని ఒకటై అందరము కలిసికట్టుగా ఒక మహాపడి పూజ చేయాలనేటువంటి ఒక సదుద్దేశము యావత్తు భారతదేశంలో ఇంతమంది కలిపి ఒకే
నీకు వందనాలు వందనాలు మల్లన్న, నీకు వేల వేల వందనాలు మల్లన్న.
శరణములంటే మరణము లేదు, శరణములంటే మరణము లేదు,
అభిషేకం చేసేవారు రావాల్సిందిగా కోరుతున్నాం. అయ్యప్ప నామం తారక మంత్రం, అయ్యప్ప నామం తారక మంత్రం, అయ్యప్ప నామం తారక మంత్రం, అయ్యప్ప నామం తారక మంత్రం. శరణమయ్య శరణమయ్యప్ప స్వామి అయ్యప్ప.
ప్రపంచములో ఏ దేవాలయానికి వెళ్ళాలన్నా, ఏ మహాపుణ్యక్షేత్రానికి వెళ్ళాలన్నా, అయ్యప్ప స్వామి కొండ నడుచుకుంటూ ఎక్కాలన్నా, ఆ మహామంగళమూర్తిని దర్శించుకోవాలన్నా, శరీరములో అన్ని అవయవాలు బాగున్నా ఒక కన్ను మాత్రం.
స్వామియప్ప శరణమప్ప వందనమప్ప స్వామి చింతక తోం తోం అయ్యప్ప చింతక తోం తోం. ముగ్గురన్నదమ్ముల.
ఎవరు ముగ్గురు అన్నదమ్ములు?
సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి.
ఆ? గణపతి, కుమారస్వామి, వీళ్ళ ముగ్గురు అన్నదమ్ములా? రైట్. వీళ్ళ ముగ్గురికి తండ్రి తండ్రి ఎవరు? శివుడు. మరి సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సంతానలక్ష్మి, విద్యాలక్ష్మి, ఈ మహాదేవదేవుడి యొక్క నక్షత్ర.